ఇవి మా టమాటా చెట్లు అండి. ఇవి బాగా 6 ఫీట్ పైన అయింది, వంగిపోయినాయి. ఇప్పుడు దేనికి కట్టాలో అర్థం కాక అట్లా వదిలేసాను. చూసారా, ఇదేమో కాసి టమాటా, ఇది చెర్రీ టమాటా. ఇక్కడ కూడా ఉంది, చూపిస్తాను. ఈ చెర్రీ టమాటాలు ఆల్రెడీ కొన్ని పండినాయి, అప్పుడప్పుడు వస్తున్నాయి. బాగా ఎక్కువ రాలేదు కానీ కొన్ని కొన్ని వస్తున్నాయి. మధ్య మధ్యలో కోసేస్తున్నాను. ఇప్పుడు మనం ఇవి హార్వెస్ట్ చేసుకుందాం. కొన్ని కొన్ని వస్తున్నాయి. కొన్ని చెట్లు సమ్మర్లో చనిపోయాయి, దానివల్ల ఈ సంవత్సరం 3-4 చెట్లే వచ్చాయి. ఇప్పుడు మనం ఈ చెట్టు చూసారు, ఇది 7 ఫీట్ వచ్చింది. నేను మెలికలు మెలికలు తిప్పి స్టిక్ పెట్టాను. హైట్ ఉంటే మళ్ళీ ఇరిగిపోతాయేమో కొమ్మలని ఇట్లా పడుకోబెట్టి. కాయలు చూసారు ఇక్కడ, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇట్లా ఇవి కొమ్మలు పెట్టినా కూడా వచ్చేస్తాయి అన్నమాట, చలికాలం వర్షాకాలం. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులు వస్తే బాగా వస్తాయి. ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఇట్లా ఉన్నాయి. ఇంకా కొన్ని ఇటువైపు కూడా ఉంది, ఇక్కడ ఉన్నాయి, ఇటువైపు కూడా ఉన్నాయి. ఇవన్నీ మా టమాటా చెట్లు. మొత్తం 3 చెట్లు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్నవి అండి చెర్రీ టమాటా. ఇవి దుబాయ్ విత్తనం అండి ఇది. సరిగా thank you.